రెండు వేల ఇరవై నాలుగు లేదా ఇరవై ఐదులో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్జ్ఞాన్ హండ్రెడ్ డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి. ఎస్ రేపే Bigg Boss season nine grand finale top five లో కంట పోరైతే కొనసాగుతుంది. నేడు ముగ్గురు ఎలిమినేషన్ షురూ అయింది. టాప్ టూ రేస్ లో కళ్యాణ్, తనుజ పోటీ పడుతూ ఉన్నారు. ఓటింగ్ లో కళ్యాణ్ అయితే దూసుకు వెళ్తూ ఉన్నాడు. కోట్లాది మంది చూపు ఇప్పుడు బిగ్ బాస్ టైటిల్ వైపే ఉందని కూడా చెప్పుకోవచ్చు. బుల్లితెర అతిపెద్ద reality show Bigg Boss season nine climax కు చేరుకుందని చెప్పుకోవచ్చు. దాదాపు నూట ఐదు రోజుల సుదీర్ఘ ప్రయాణం, ఎన్నో గొడవలు, మరెన్నో ఎమోషన్ల తర్వాత ఇప్పుడు అసలు సిసలైన విషయం సమయం ఆసన్నమైంది. టైటిల్ విన్నర్ ఎవరో తేలిపోయేందుకు కేవలం కొన్ని గంటలే మిగిలి ఉండడంతో ప్రేక్షకుల గుండెలు టెన్షన్ మొదలైపోయిందని చెప్పుకోవచ్చు. ఒకవైపు కామన్ మ్యాన్ సత్తా చాటాలని కొందరు, మరోవైపు తొలి మహిళా విజేతగా చరిత్ర సృష్టించాలని మరికొందరు ఆశిస్తూ ఉన్నారు. రేపు అంటే డిసెంబర్ ఇరవై ఒకటిన గ్రాండ్ ఫినాలే ఎపిసోడ్ ప్రసారం కానుంది. ఇప్పటికే హౌస్లో ఉన్న టాప్ ఫైవ్ కంటెస్టెంట్ల జర్నీని బిగ్ బాస్ అద్భుతంగా చూపించడంతో అభిమానుల ఉత్సాహం రెట్టింపైందని చెప్పుకోవచ్చు. అయితే సోషల్ మీడియా ట్రెండ్స్ మరియు అనఫీషియల్ ఓటింగ్ ప్రకారం చూస్తే ఈసారి కప్పు కొట్టేది కళ్యాణ్ పడాలా అని గట్టిగా అయితే ప్రస్తుతం వినిపిస్తూ ఉంది. ఒక సామాన్యుడిగా హౌస్లోకి అడుగుపెట్టి తన నిజాయితీతో కోట్లాది మంది మనసు గెలుచుకున్న కళ్యాణ్కు ఓట్ల వర్షం కురుస్తోందని కూడా చెప్పుకోవచ్చు. అటు మరోవైపు సీరియల్ నటి తనూజ కూడా గట్టి పోటీనిస్తోందని చెప్పుకోవచ్చు. బిగ్ బాస్ తెలుగు చరిత్రలో ఇప్పటి వరకు ఒక్క మహిళా కంటెస్టెంట్ కూడా టైటిల్ అయితే గెలవలేదు ఇప్పటి వరకే. ఆ రికార్డ్ని ఈసారి ఎలాగైనా బద్దలు కొట్టాలని తనూజ ఆర్మీ సోషల్ మీడియాలో భారీగా ప్రచారం అయితే చేస్తోంది. అయితే చివరిలో తనూజ చేసిన కొన్ని తప్పులు ఆమె గ్రాఫ్ను కొద్దిగా తగ్గించాయని కూడా టాక్ వినిపిస్తోంది. అందరూ కూడా బిగ్ బాస్ షో చూసిన వాళ్ళకు కూడా అది కొద్దిగా అర్థమవుతుంది. ఒకసారిగా కూడా తనూజ బరస్ట్ అయిన సిచ్యువేషన్స్ కూడా మనకి కనిపిస్తూ ఉంటాయి లాస్ట్ ఎపిసోడ్స్లో. ఏదేమైనా టైటిల్ పోరు మాత్రం కళ్యాణ్ వర్సెస్ తనూజ అన్నట్లుగానే ప్రస్తుతం సాగుతుందని చెప్పుకోవచ్చు. గ్రాండ్ ఫినాలేకు ముందు హౌస్లో ఉన్న ఐదుగురుల నుంచి ముగ్గురు ఎలిమినేట్ అయ్యే అవకాశం ఉంటుంది. సమాచారం ప్రకారం అత్యంత తక్కువ ఓటింగ్తో సంజన మొదటగా బయటకు వచ్చే ఛాన్స్ ఉంది. ఆమె తర్వాత డెమోన్ పవన్, ఆపై ఒకప్పుడు విన్నర్ రేస్లో ఉన్న ఇమాన్యుయల్ ఎలిమినేట్ కానున్నట్లు కూడా ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్ బట్టి అయితే తెలుస్తోంది. వీరి ముగ్గురి నిష్క్రమణ తర్వాత చివరిగా స్టేజ్ మీద కళ్యాణ్ అండ్ తనూజ మాత్రమే మిగిలే అవకాశం అయితే ఇక్కడ క్లియర్ గా కనిపిస్తూ ఉంది. హోస్ట్ నాగార్జున వీరిలో ఎవరి చెయ్యి పైకెత్తుతారో చూడాలి. మరి వీరిద్దరిలో ఎవరు గెలిచే అవకాశం ఉందో మీరు కూడా కామెంట్ చేయండి.
ఎస్ రేపే Bigg Boss season nine grand finale top five లో కంట పోరైతే కొనసాగుతుంది. నేడు ముగ్గురు ఎలిమినేషన్ షురూ అయింది. టాప్ టూ రేస్ లో కళ్యాణ్, తనుజ పోటీ పడుతూ ఉన్నారు. ఓటింగ్ లో కళ్యాణ్ అయితే దూసుకు వెళ్తూ ఉన్నాడు. కోట్లాది మంది చూపు ఇప్పుడు బిగ్ బాస్ టైటిల్ వైపే ఉందని కూడా చెప్పుకోవచ్చు. బుల్లితెర అతిపెద్ద reality show Bigg Boss season nine climax కు చేరుకుందని చెప్పుకోవచ్చు. దాదాపు నూట ఐదు రోజుల సుదీర్ఘ ప్రయాణం, ఎన్నో గొడవలు, మరెన్నో ఎమోషన్ల తర్వాత ఇప్పుడు అసలు సిసలైన విషయం సమయం ఆసన్నమైంది. టైటిల్ విన్నర్ ఎవరో తేలిపోయేందుకు కేవలం కొన్ని గంటలే మిగిలి ఉండడంతో ప్రేక్షకుల గుండెలు టెన్షన్ మొదలైపోయిందని చెప్పుకోవచ్చు. ఒకవైపు కామన్ మ్యాన్ సత్తా చాటాలని కొందరు, మరోవైపు తొలి మహిళా విజేతగా చరిత్ర సృష్టించాలని మరికొందరు ఆశిస్తూ ఉన్నారు. రేపు అంటే డిసెంబర్ ఇరవై ఒకటిన గ్రాండ్ ఫినాలే ఎపిసోడ్ ప్రసారం కానుంది. ఇప్పటికే హౌస్లో ఉన్న టాప్ ఫైవ్ కంటెస్టెంట్ల జర్నీని బిగ్ బాస్ అద్భుతంగా చూపించడంతో అభిమానుల ఉత్సాహం రెట్టింపైందని చెప్పుకోవచ్చు. అయితే సోషల్ మీడియా ట్రెండ్స్ మరియు అనఫీషియల్ ఓటింగ్ ప్రకారం చూస్తే ఈసారి కప్పు కొట్టేది కళ్యాణ్ పడాలా అని గట్టిగా అయితే ప్రస్తుతం వినిపిస్తూ ఉంది. ఒక సామాన్యుడిగా హౌస్లోకి అడుగుపెట్టి తన నిజాయితీతో కోట్లాది మంది మనసు గెలుచుకున్న కళ్యాణ్కు ఓట్ల వర్షం కురుస్తోందని కూడా చెప్పుకోవచ్చు. అటు మరోవైపు సీరియల్ నటి తనూజ కూడా గట్టి పోటీనిస్తోందని చెప్పుకోవచ్చు. బిగ్ బాస్ తెలుగు చరిత్రలో ఇప్పటి వరకు ఒక్క మహిళా కంటెస్టెంట్ కూడా టైటిల్ అయితే గెలవలేదు ఇప్పటి వరకే. ఆ రికార్డ్ని ఈసారి ఎలాగైనా బద్దలు కొట్టాలని తనూజ ఆర్మీ సోషల్ మీడియాలో భారీగా ప్రచారం అయితే చేస్తోంది. అయితే చివరిలో తనూజ చేసిన కొన్ని తప్పులు ఆమె గ్రాఫ్ను కొద్దిగా తగ్గించాయని కూడా టాక్ వినిపిస్తోంది. అందరూ కూడా బిగ్ బాస్ షో చూసిన వాళ్ళకు కూడా అది కొద్దిగా అర్థమవుతుంది. ఒకసారిగా కూడా తనూజ బరస్ట్ అయిన సిచ్యువేషన్స్ కూడా మనకి కనిపిస్తూ ఉంటాయి లాస్ట్ ఎపిసోడ్స్లో. ఏదేమైనా టైటిల్ పోరు మాత్రం కళ్యాణ్ వర్సెస్ తనూజ అన్నట్లుగానే ప్రస్తుతం సాగుతుందని చెప్పుకోవచ్చు. గ్రాండ్ ఫినాలేకు ముందు హౌస్లో ఉన్న ఐదుగురుల నుంచి ముగ్గురు ఎలిమినేట్ అయ్యే అవకాశం ఉంటుంది. సమాచారం ప్రకారం అత్యంత తక్కువ ఓటింగ్తో సంజన మొదటగా బయటకొచ్చే ఛాన్స్ ఉంది. ఆమె తర్వాత డెమోన్ పవన్, ఆపై ఒకప్పుడు విన్నర్ రేస్లో ఉన్న ఇమాన్యుయల్ ఎలిమినేట్ కానున్నట్లు కూడా ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్ బట్టి అయితే తెలుస్తోంది. వీరి ముగ్గురి నిష్క్రమణ తర్వాత చివరిగా స్టేజ్ మీద కళ్యాణ్ అండ్ తనూజ మాత్రమే మిగిలే అవకాశం అయితే ఇక్కడ క్లియర్ గా కనిపిస్తూ ఉంది. హోస్ట్ నాగార్జున వీరిలో ఎవరి చెయ్యి పైకెత్తుతారో చూడాలి. మరి వీరిద్దరిలో ఎవరు గెలిచే అవకాశం ఉందో మీరు కూడా కామెంట్ చేయండి. ఎస్ రేపే Bigg Boss season nine grand finale top five లో కంట పోరైతే కొనసాగుతుంది. నేడు ముగ్గురు ఎలిమినేషన్ షురూ అయింది. టాప్ టూ రేస్ లో కళ్యాణ్, తనుజ పోటీ పడుతూ ఉన్నారు. ఓటింగ్ లో కళ్యాణ్ అయితే దూసుకు వెళ్తూ ఉన్నాడు. కోట్లాది మంది చూపు ఇప్పుడు బిగ్ బాస్ టైటిల్ వైపే ఉందని కూడా చెప్పుకోవచ్చు.
బుల్లితెర అతిపెద్ద reality show Bigg Boss season nine climax కు చేరుకుందని చెప్పుకోవచ్చు. దాదాపు నూట ఐదు రోజుల సుదీర్ఘ ప్రయాణం, ఎన్నో గొడవలు, మరెన్నో ఎమోషన్ల తర్వాత ఇప్పుడు అసలు సిసలైన విషయం సమయం ఆసన్నమైంది. టైటిల్ విన్నర్ ఎవరో తేలిపోయేందుకు కేవలం కొన్ని గంటలే మిగిలి ఉండడంతో ప్రేక్షకుల గుండెలు టెన్షన్ మొదలైపోయిందని చెప్పుకోవచ్చు. ఒకవైపు కామన్ మ్యాన్ సత్తా చాటాలని కొందరు, మరోవైపు తొలి మహిళా విజేతగా చరిత్ర సృష్టించాలని మరికొందరు ఆశిస్తూ ఉన్నారు. రేపు అంటే డిసెంబర్ ఇరవై ఒకటిన గ్రాండ్ ఫినేలే ఎపిసోడ్ ప్రసారం కానుంది. ఇప్పటికే హౌస్లో ఉన్న టాప్ ఫైవ్ కంటెస్టెంట్ల జర్నీని బిగ్ బాస్ అద్భుతంగా చూపించడంతో అభిమానుల ఉత్సాహం రెట్టింపైందని చెప్పుకోవచ్చు. అయితే సోషల్ మీడియా ట్రెండ్స్ మరియు అనఫీషియల్ ఓటింగ్ ప్రకారం చూస్తే ఈసారి కప్పు కొట్టేది కళ్యాణ్ పడాలా అని గట్టిగా అయితే ప్రస్తుతం వినిపిస్తూ ఉంది. ఒక సామాన్యుడిగా హౌస్లోకి అడుగుపెట్టి తన నిజాయితీతో కోట్లాది మంది మనసు గెలుచుకున్న కళ్యాణ్కు ఓట్ల వర్షం కురుస్తోందని కూడా చెప్పుకోవచ్చు. అటు మరోవైపు సీరియల్ నటి తనూజ కూడా గట్టి పోటీనిస్తోందని చెప్పుకోవచ్చు. బిగ్ బాస్ తెలుగు చరిత్రలో ఇప్పటి వరకు ఒక్క మహిళా కంటెస్టెంట్ కూడా టైటిల్ అయితే గెలవలేదు ఇప్పటి వరకే. ఆ రికార్డ్ని ఈసారి ఎలాగైనా బద్దలు కొట్టాలని తనూజ ఆర్మీ సోషల్ మీడియాలో భారీగా ప్రచారం అయితే చేస్తోంది. అయితే చివరిలో తనూజ చేసిన కొన్ని తప్పులు ఆమె గ్రాఫ్ను కొద్దిగా తగ్గించాయని కూడా టాక్ వినిపిస్తోంది. అందరూ కూడా బిగ్ బాస్ షో చూసిన వాళ్ళకు కూడా అది కొద్దిగా అర్థమవుతుంది. ఒకసారిగా కూడా తనూజ బరస్ట్ అయిన సిచ్యువేషన్స్ కూడా మనకి కనిపిస్తూ ఉంటాయి లాస్ట్ ఎపిసోడ్స్లో. ఏదేమైనా టైటిల్ పోరు మాత్రం కళ్యాణ్ వర్సెస్ తనూజ అన్నట్లుగానే ప్రస్తుతం సాగుతుందని చెప్పుకోవచ్చు. గ్రాండ్ ఫినేలకు ముందు హౌస్లో ఉన్న ఐదుగురుల నుంచి ముగ్గురు ఎలిమినేట్ అయ్యే అవకాశం ఉంటుంది. సమాచారం ప్రకారం అత్యంత తక్కువ ఓటింగ్తో సంజన మొదటగా బయటకు వచ్చే ఛాన్స్ ఉంది. ఆమె తర్వాత డెమోన్ పవన్, ఆపై ఒకప్పుడు విన్నర్ రేస్లో ఉన్న ఇమాన్యుయల్ ఎలిమినేట్ కానున్నట్లు కూడా ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్ బట్టి అయితే తెలుస్తోంది. వీరి ముగ్గురి నిష్క్రమణ తర్వాత చివరిగా స్టేజ్ మీద కళ్యాణ్ అండ్ తనూజ మాత్రమే మిగిలే అవకాశం అయితే ఇక్కడ క్లియర్ గా కనిపిస్తూ ఉంది. హోస్ట్ నాగార్జున వీరిలో ఎవరి చెయ్యి పైకెత్తుతారో చూడాలి. మరి వీరిద్దరిలో ఎవరు గెలిచే అవకాశం ఉందో మీరు కూడా కామెంట్ చేయండి.